అంటారు.
హ్మ్.
అట్టా కుదరదంటుంది మమతా బెనర్జీ, ఎందుకంటే నేనే బలవంతురాలని చెప్తుంది.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇప్పుడు పంజాబు, ఢిల్లీ ఈ రెండు చోట్ల కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ఉంది.
హ్మ్. అవును.
ఏ ఢిల్లీలో ఏనాడు ఆమ్ ఆద్మీ పార్టీ ఎంపీ గెలవట్లేదు, కాంగ్రెస్ గెలిచింది గతంలో.
హ్మ్. హ్మ్.
కాబట్టి కాంగ్రెస్ ఏమంటది, సగం మాకి ఇయ్యి అంటది.
హ్మ్. హ్మ్.
అప్పుడు పంజాబ్లో కూడా సగం మాకు ఇయ్యమంటుంది.
హ్మ్.
వీళ్ళు ఎంత ఇస్తానంటున్నాడు ఈయన?
హ్మ్.
కాంగ్రెస్కి రెండు ఇస్తాను ఢిల్లీలో, ఢిల్లీలో ఒకటి అసలు ఇవ్వనన్నాడు, ఇప్పుడు ఒకటికి వచ్చాడు.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
పంజాబ్లో మూడో నాలుగు ఇస్తానంటాడు.
హ్మ్.
పంజాబ్లో దాదాపు ఇరవై ఉన్నాయి, అక్కడ మూడో నాలుగు తీసుకుంటే అసలు కాంగ్రెస్ సొంతగా పోటీ చేసే సీట్లు ఎక్కడ ఉన్నాయి?
అవును. హ్మ్.
ఈ కమ్యూనిస్టులు కేరళలో క్రిందటిసారి కేరళ నుంచి వైనాడ్ నుంచి రాహుల్ పోటీ చేయడం వల్ల పదిహేను సీట్లు కాంగ్రెస్ గెలుచుకుంది.
హ్మ్. హ్మ్.
ఈ దఫా ఏమంటారు అక్కడ, మాకు ఆ పదిహేను ఉంచుకుని ఇంకొక మిగతా ఐదు మీరు చేసుకోండి అంటుంది కాంగ్రెస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్టట్టగా మా పాలిత రాష్ట్రం ఇది కాబట్టి నీకు ఐదు ఇస్తాం, నువ్వు గెలిచిన సిట్టింగ్ సీట్లు కూడా మాకు ఇచ్చేయంటారు కమ్యూనిస్టులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ప్రస్తుతం పరిస్థితి.
హ్మ్.
అందరూ అటు స్టాలిన్ మాత్రం తను ఇచ్చింది తీసుకుంటుంది.
హ్మ్.
ఎనిమిదో ఏమి ఇచ్చాడు క్రిందటిసారి.
హ్మ్.
అక్కడ చూడండి, మిత్రపక్షం కలిసి పోటీ చేశారు, రాష్ట్రంలో అధికారంలోకి రావడంలో కూడా కాంగ్రెస్ వీళ్ళది కలిసిని.
అవును. హ్మ్.
కానీ కాంగ్రెస్ని ప్రభుత్వంలో చేర్చుకోలేదు, తను డిఎంకే ప్రభుత్వమే నడుపుతున్నాడు, కాంగ్రెస్ని కూటమిలో చేర్చుకోలేదు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఎంపీ సీట్లు ఇప్పుడు ఎనిమిది కాబట్టి ఇంకో రెండు ఇస్తాడు అతను, అంతవరకే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా ఉండి వీళ్ళు ఎక్కడ అడుగుతున్నారు, కాంగ్రెస్ బలంగా ఉన్నటువంటి మధ్యప్రదేశ్లో మాకు రెండు అంటున్నారు సమాజ్వాదీ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అక్కడే తృణమూల్ కాంగ్రెస్ అడుగుతుంది, ఆమ్ ఆద్మీ పార్టీ అడుగుతుంది.
హ్మ్. అవును. అవును.
మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ ఇట్లాంటి చోట్లేమో మాకు కావాలంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకో నాలుగు రోజులు పోతే వీళ్ళల్లో వీళ్ళు కొట్టుకుంటారు.
హ్మ్.
మనందరం ఐఎన్డీఏ.